నటీనటులు కూడా మనుషులే. వాళ్లకు అందరిలాగే కోపాలు, బాధలు, సమస్యలు ఉంటాయి. కానీ వాటిని బయటి ప్రపంచానికి తెలియనీయకుండా సంతోషంగా ఉన్నట్లు నటిస్తూ ప్రేక్షకులను, అభిమానులను అలరిస్తుంటారు. అలాంటి వారిలో నటి Sushmita Sen ఒకరు. తన అందచందాలతో అలరించడమే కాకుండా బోల్డ్ స్టేట్మెంట్స్, జిమ్లో కసరత్తులు చేస్తూ ఓ వర్గానికి ఇన్స్పిరేషన్ గా నిలిచిన ఈ మాజీ Miss Universe ఒకప్పుడు చావు అంచుల దాకా వెళ్లి వచ్చింది. తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూనే తెరపై ఎనర్జెటిక్ గా కనిపించింది. మొన్నటి వరకు ప్రతి ఎనిమిది గంటలకు ఒకసారి స్టెరాయిడ్ తీసుకునేదట. ఆమె తీసుకున్న ఓ నిర్ణయమే ఇప్పుడు ఆమెని ఆరోగ్యకరంగా ఉండేలా చేసిందట. సుష్మిత కెరీర్ పరంగా బిజీగా ఉన్న సమయంలోనే అనారోగ్య సమస్యలతో పోరాటం చేయాల్సి వచ్చిందట. ఈ విషయాన్ని తాజాగా సుష్మిత ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. రెండు వేల పద్నాలుగు నుంచే ఆమె ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అయిన అడిసన్స్ డిసీజ్ తో బాధపడుతున్నట్లు వెల్లడించింది. ఆమె శరీరంలో కార్టిసోల్ అనే హార్మోన్ ఉందని తేలిందట. ఇది ప్రాణాంతకమైనదని, దీన్ని సరిచేయాలంటే ప్రతి ఎనిమిది గంటలకు ఒకసారి హైడ్రోకార్టిజోన్ అనే స్టెరాయిడ్ ని ఇంజెక్ట్ చేయాలని వైద్యులు చెప్పారట. అలాగే వ్యాయామాలు, బరువైన పనులు చేయకూడదని కూడా సూచించారట. కానీ సుష్మిత మాత్రం తన ఫిట్నెస్ కోచ్ ని పిలిపించుకుని జిమ్నాస్టిక్స్ ప్రాక్టీస్ చేసిందట. యాంటీ గ్రావిటీ వ్యాయామాలతో పాటు డిటాక్సిఫికేషన్ ప్రారంభించిందట. అయితే ఓ రోజు సుష్మిత తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో దుబాయ్ నుంచి అబుదాబి తీసుకెళ్లి చికిత్స చేయించారు. ఆ తర్వాత టర్కీ వైద్యులు ఫోన్ చేసి సుష్మిత జీవితంలో మిరాకిల్ జరిగిందని చెప్పారట. తన అడ్రినల్ గ్రంథి ఇప్పుడు సవ్యంగా పనిచేస్తోందని చెప్పారట. తన ముప్పై ఐదేళ్ల వైద్య కెరీర్లో ఇలా జరగడం ఇదే మొదటిసారని ఆశ్చర్యం వ్యక్తం చేశారట. ఇకపై ఎనిమిది గంటలకు ఒకసారి స్టెరాయిడ్ తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పడంతో సుష్మిత ఊపిరి పీల్చుకుందని చెప్పారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ పంతొమ్మిదిన ఓ బెంగాలీ కుటుంబంలో జన్మించిన Sushmita Sen తనకు పద్దెనిమిదవ ఏటా అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విశ్వసుందరిగా కిరీటం అందుకొని చరిత్రలో నిలిచిపోయేలా చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో రత్సగన్ అనే తమిళ సినిమాతో నటిగా తెరంగేట్రం చేసింది. ఆ తర్వాత పలువురు అగ్ర హీరోలతో సినిమాలు చేసింది. తెలుగులో నాగార్జునతో కలిసి రక్షకుడు అనే సినిమాలో హీరోయిన్ గా చేసింది. ఆ తర్వాత bollywood లోనూ రాణించింది. ప్రస్తుతం పలు చిత్రాలతో పాటు వెబ్ సిరీస్ చేస్తూ కెరీర్ పరంగా సుష్మిత ఇప్పటికీ బిజీగా ఉన్నారు.